Avadhani AVADHANAM ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, మిత్రులతో పంచుకోండి. తాజా రాజకీయాలపై ఎప్పటికప్పుడు మాట్లాడుకుందాం. ఈరోజు కానీ రేపు కానీ కాంగ్రెస్ పార్టీలో అగ్రనాయకులుగా ఉన్న రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ వాద్రా వీళ్ళిద్దరూ అయోధ్యలో రామాలయానికి వెళ్ళబోతున్నారు. 1-2 రోజుల్లో షెడ్యూల్ ఫైనల్ అవుతుంది. ఈ ఇద్దరికీ ఉత్తరప్రదేశ్లో అమేథీ, రాయబరేలి సీట్లు కేటాయింపు అయిన తర్వాత ఒకసారి వెళ్ళి దేవుడికి దండం పెట్టుకుందాం అనేది వాళ్ళ ఆలోచన. రైట్, తప్పేం కాదు, ఎవరి విశ్వాసాలు వాళ్ళవి. సరే, రాహుల్ గాంధీకి కానీ ప్రియాంక గాంధీకి కానీ హిందూ మతంపై విశ్వాసం ఉందా లేదా, దాని మీద జరిగే చర్చ, ఇవన్నీ వేరే అంశాలు. రైట్, ఎవరి వ్యక్తిగత విశ్వాసాలు వాళ్ళవేని మనం ముందు అనుకున్నట్టుగానే వాళ్ళు దేవుడి గుడికి వెళ్ళి దండం పెట్టుకు వస్తారు. రైట్, సహజంగా దానికి రావాల్సిన ప్రచారం కూడా వస్తుంది. ఈ విషయంలో కూడా ఎటు సందేహం లేదు. కానీ సమస్య అంతా ఎక్కడొస్తుందంటే, ఇదే కాంగ్రెస్ పార్టీ సరిగ్గా 2 నెలల క్రితం ప్రధాని నరేంద్ర మోడీ అయోధ్యలో రామాలయాన్ని ప్రారంభించి శ్రీరాముడికి పూజలు చేసినప్పుడు విపరీతమైన విమర్శలు చేసింది. అంతేకాదు, దాని మీద ట్రోలింగ్స్ జరిగాయి, దాని మీద వాద ప్రతివాదనలు జరిగాయి, డిస్కషన్స్ జరిగాయి, అన్నీ జరిగాయి. ఇబ్బంది ఏమిటంటే రాముడిని బీజేపీ ఎక్కువగా వాడుకుంటుంది అనేది వాళ్ళ భావన, వాళ్ళ బాధ. వాస్తవానికి రాముడిని కాదు, ఎవరినైనా ఏ పార్టీ అయినా సందర్భాన్ని బట్టి అవసరాన్ని బట్టి వాడుకుంటూనే ఉన్నాయి. మనం వెస్ట్ బెంగాల్లో ఏమని చూసాము, ఎవరు మమతా బెనర్జీని, ఆమె కాళికాదేవిని వాడుకుంటుంది, అది అందరికీ తెలిసిన సత్యము. అట్లాగే మనం తెలంగాణలో చూస్తున్నాము. తెలంగాణలో తాను ఇప్పటి వరకు అమలు చేయడంలో ఫెయిల్ అయిన వాగ్దానాలు, ప్రామిసెస్, గ్యారంటీస్, వాటిని అమలు చేయడానికి దేవుడి మీద ముఖ్యమంత్రి, ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షుడు రేవంత్ రెడ్డి ప్రమాణం చేస్తున్నారు. ఫలానా దేవుడు అంటే ప్రజలని కనెక్ట్ చేసుకుంటూ వాళ్ళని తమ వైపు తిప్పుకోవడానికి ఏ రాజకీయ పార్టీ అయినా వాళ్ళ మత ప్రజల ఆయా వర్గాల ప్రజల మత విశ్వాసాలను వాడుకోవడం రాజకీయాల్లో కొత్త కాదు. ఈరోజు కొత్తగా నరేంద్ర మోడీ మొదలెట్టలేదు, దాన్ని రాహుల్ గాంధీయో ప్రియాంక గాంధీయో ఫాలో కావట్లేదు, ఇంతకు ముందు నుంచి మనకుంది.
అసలు మన వ్యవస్థలోనే మతం ఒక విడతీయరాని భాగము. అది ముస్లిమ్సా, క్రిస్టియన్సా, హిందూసా, అసలు వీళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళు అనే అంశం మీద అసలు ఇష్యూ కాదు. ఇష్యూ అంతా ఏమిటంటే, ఎన్నికలు వచ్చినప్పుడు ప్రతి రాజకీయ పార్టీ ఆయా పరిస్థితులను బట్టి తదనుగుణంగా తమకు కలిసి వచ్చే అంశాలని దృష్టిలో పెట్టుకొని మత అంశాలను జోడిస్తూ ప్రచారాలు చేయడం చాలా సహజంగా జరుగుతుంది. ఎందుకంటే మనం చాలా సందర్భాల్లో ఎలక్షన్స్లో నాయకులు ఈ చర్చిల్లో కానీ, మసీదుల్లో కానీ, దేవాలయాల్లో కానీ మీటింగ్స్ అటెండ్ అవ్వడం, మాట్లాడడం మనం చూస్తూనే ఉంటాం. చర్చిలో ఫలానా వాళ్ళతో సమావేశాలు, ఒక గ్రూప్, ఆ గ్రూప్తో అక్కడెందుకు సమావేశాలు అంటే yes, that is this one part of election campaign. సరే, ఈ ఎలక్షన్ కమిషన్ వాళ్ళు చూస్తూ మౌనంగా చూస్తూ కూర్చుంటున్నారు, ఇది ఇది అని ఇంకా ఏం మాట్లాడినా వాస్తవం ఏమిటి అంటే, మతాన్ని వాడుకోవడానికి మతం పేరు చెప్పి మతానికి సంబంధించిన ఏదో ఒక అంశాన్ని జొప్పించి ఎన్నికలలో ప్రచారం చేసుకోవడము, ఆయా వర్గాలకు చెందిన ఓటర్లని ప్రభావితం చేయడానికి వీలైన అన్ని అవకాశాలు వాడుకోవడము రాజకీయ పార్టీలు చేస్తున్న పని. మనం చివరికి చాలా సందర్భాల్లో వామపక్షాల నాయకులు కూడా దేవాలయాల దగ్గర వెళ్ళడము, ఆ రకమైన వేషధారణ చేయడం కూడా చూసాము. So there is no exception. ఇప్పుడు ఈ ప్రస్తావన ఎంత ఎందుకు వచ్చింది అంటే, 1-2 రోజుల్లో, ఇవాళ కానీ రేపు కానీ ఎల్లుండి whatever it is, Rahul Gandhi, Priyanka Gandhi తమ టిక్కెట్ల కేటాయింపు తర్వాత అయోధ్య రామాలయానికి వెళతారు అనే వార్త వచ్చింది కనుక ఆ వార్త నేపథ్యంలో ఈ చర్చ జరుగుతోంది. అధికారంలో ఉన్నాడు కనుక నరేంద్ర మోడీ ఈ అవకాశాన్ని ఎక్కువ వాడుకున్నాడు. ప్రతిపక్షంలో ఉన్నారు కనుక కాంగ్రెస్ వాళ్ళు ఎక్కువ వాడుకోలేకపోయారు. కాంగ్రెస్ వాళ్ళు in the sense Delhi leadership, ఆయా రాష్ట్రాల్లో, మని రాష్ట్రంలో రేవంత్ రెడ్డి అవసరమైన మేరకు వాడుకుంటాడు, కర్ణాటకలో సిద్ధరామయ్య అవసరమైన మేరకు వాడుకుంటారు. ఎందుకంటే వాళ్ళు అక్కడ మఠాలు అవి తిరగడం ఇవన్నీ చూస్తున్నాం మనం, ఇది కొత్త కాదు. కానీ బట్ట కాల్చి మీద పడేసే పద్ధతిలో నరేంద్ర మోడీని కానీ బీజేపీని కానీ విమర్శించే ఈ నాయకులు రేపు పొద్దున గుడికి వెళ్ళినప్పుడు ఏం సమాధానం చెప్పుకుంటారు? ఎందుకంటే అప్పుడు నువ్వు చూపించిన వేలు ఈరోజు నీకే చూపిస్తుంది. You have to answer. So రాజకీయ నాయకులు బహుశా సాధ్యమైనంతగా తమ వ్యాఖ్యలను నోటిని అదుపులో పెట్టుకుంటే అది వారికి మంచిది, ఆయా పార్టీలకు మంచిది. లేకపోతే ఎక్కువ నష్టపోయేది ఆయా రాజకీయ పార్టీలే.